నిరుద్యోగ అభ్యర్థులకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ అనేది అఫీషియల్ గా అయితే రిలీజ్ అయింది. పర్మనెంట్ government ఆఫీసర్ స్థాయి ఉద్యోగాన్ని recruitment అయితే చేస్తున్నారు. అన్ని క్యాస్ట్ల వారికి కూడా ఇందులో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చేరగానే మీకు 57,000 కి పైగానే సాలరీ అనేది వస్తుంది. అన్ని కూడా government ఉద్యోగాలు, ఎటువంటి అవుట్ సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ జాబ్స్ అయితే కాదు. 18 నుంచి 42 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకే ఒక చిన్న ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి recruitment కి సెలక్షన్ చేస్తారు. ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ తో పాటు అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి recruitment కి అప్లై చేసుకోండి. వీడియో చూసినటువంటి అభ్యర్థులకి ఒకే ఒక చిన్న రిక్వెస్ట్. సో చాలా మంది వీడియో చూస్తున్నారు, అప్లై చేసేసుకుని వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి వెంటనే మీ ఫ్రెండ్స్ కి వాట్సాప్ లో షేర్ చేయండి, చాలా మందికి హెల్ప్ అవుతుంది. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నుంచి అఫీషియల్ గా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 15/2023 అని చెప్పేసి ఇచ్చారు. ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ ద్వారా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ అని చెప్పేసి యొక్క ఉద్యోగాన్ని recruitment చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఈ యొక్క ఉద్యోగాలకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అండ్ అలాగే తెలంగాణ వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క ఉద్యోగాలకి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ కి మీకు స్టార్టింగ్ బేసిక్ పేనే 57,100 నుంచి 1,47,760 వరకు కూడా మనకి బేసిక్ పే అనేది ఉంటుంది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే జూలై 1, 2023 నాటికి మినిమం ఏజ్ 18 ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం ఏజ్ వచ్చేసరికి 42 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. సో ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనము ఆన్లైన్ లోనే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇచ్చారు. జనవరి 30 నుంచి మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి ప్రజెంట్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ కాలేదు. అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి https://psc.ap.gov.in కి సంబంధించి వెబ్సైట్ అనేది మనము విజిట్ చేసి ఆన్లైన్ లో అప్లై చేయాలి. జనవరి 30, 2024 నుంచి ఫిబ్రవరి 19 వరకు కూడా మనము యొక్క వేకెన్సీస్ కి సంబంధించి ఆన్లైన్ లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ డేట్ కూడా ఆల్రెడీ మనకి అనౌన్స్ అయితే చేసేసారు. ఏప్రిల్ లేదా మే నెలలో మనకి నెక్స్ట్ ఇయర్ 2024 ఇయర్ లో recruitment కి సంబంధించి ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేసి జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. సో చాలా తక్కువ టైంలోనే recruitment కి మీరు సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్రిపరేషన్ కావడానికి కూడా మనకి చాలా టైం అయితే ఉంది. దాదాపుగా మనకి 3 to 4 months వరకు కూడా టైం ఉంది కాబట్టి మీరు ఈజీగా యొక్క జాబ్ అనేది క్రాక్ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు.
సో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు recruitment చేసినటువంటి యొక్క అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ కి సంబంధించి ఇక్కడ వేకెన్సీస్ చూసినట్లయితే టోటల్ గా మనకి 21 వేకెన్సీస్ ని recruitment అయితే చేస్తున్నారు. ఇందులో మనకి అన్ని క్యాస్ట్ వారికి కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ యొక్క ఉద్యోగాలకి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్ లోనే క్లియర్ గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క ఉద్యోగాలకి ఎవరైతే బ్యాచిలర్స్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేసింటారో సివిల్ ఇంజనీరింగ్ లో కానీ లేదంటే మెకానికల్ కానీ కెమికల్, ఎన్విరాన్మెంటల్ ఈ యొక్క విభాగాల్లో మీరు ఏదైనా విభాగంలో మీరు యొక్క బీటెక్ డిగ్రీ అనేది కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్ కి మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఈ recruitment కి అప్లై చేసే క్యాండిడేట్స్ కి సంబంధించి ఇక్కడ ఏజ్ లిమిట్ కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా క్యాస్ట్ వారీగా వర్తిస్తాయని చెప్పేసి ఇచ్చారు. SC, ST, OBC, EWS candidates అయితే 18 నుంచి 47 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ అయితే మాత్రం 52 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ recruitment డీటెయిల్స్ లోనే ఏజ్ లిమిట్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ నోటిఫికేషన్ లో క్లియర్ గా అయితే ఇచ్చారు. ఈ recruitment కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఆన్లైన్ లో మాత్రమే మనము అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజుకి సంబంధించి డీటెయిల్స్ చూసినట్లయితే ప్రతి ఒక్క క్యాస్ట్ అభ్యర్థి కూడా ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 250 రూపీస్ అనేది చెల్లించాలి. SC, ST, BC, physically handicapped, ex service man వాళ్ళైతే మాత్రం ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజు 120 రూపీస్ నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. ఈ యొక్క 250 రూపీస్ తో పాటు మిగతా వాళ్ళైతే 120 రూపీస్ కూడా చెల్లించాలి. అయితే SC, ST, BC, physically handicapped, ex service man వాళ్ళు మాత్రం కేవలం 250 రూపీస్ అనేది చెల్లిస్తే సరిపోతుంది. 120 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ recruitment డీటెయిల్స్ లో ఇచ్చారు. ఫ్రెండ్స్, యొక్క అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ కి సంబంధించి ఏదైతే ఉద్యోగాల్ని recruitment చేస్తున్నారో ఈ యొక్క ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కి సంబంధించి స్టేట్ వైడ్ గా వేకెన్సీస్ అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్ లో మెన్షన్ చేస్తున్నారు. ఇందులో మనకి ఏ క్యాస్ట్ కి ఎన్నెన్ని వేకెన్సీస్ కేటాయించారని చెప్పేసి ఇక్కడ మనకి ఆ యొక్క వేకెన్సీస్ అయితే ఇచ్చారు. క్యాస్ట్ వారీగా ఓసీ క్యాండిడేట్స్ కి సంబంధించి 10 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ ఓసీ అంటే జనరల్ కేటగిరీ కిందకైతే వస్తాయి. ఈడబ్ల్యూఎస్ కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. బీసీఏ కేటగిరీలో 2, బీసీబీకి సంబంధించి 1, బీసీడీకి సంబంధించి 2, బీసీఈ కేటగిరీలో వచ్చేసి 1 అండ్ అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించి వచ్చేసి 3. ఈ విధంగా మనకి టోటల్ గా 21 వేకెన్సీస్ ని recruitment అయితే చేస్తున్నారు. ఇందులో ఉమెన్ కేటగిరీ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. ఇందులో ఉమెన్ క్యాండిడేట్స్ కి ఓసీలో 3 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ కి సంబంధించి 1, ఎస్సీ కేటగిరీలో 1, బీసీఏ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ కి సంబంధించి ఓహెచ్ కేటగిరీలో ఈ యొక్క వేకెన్సీ అనేది కేటాయించడం అనేది జరిగింది అని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్ లో మెన్షన్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ కి సంబంధించి ఉద్యోగాలకి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే సో మనకి 450 మార్క్స్ కి సంబంధించి ఒక రిటన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఆబ్జెక్టివ్ విధానంలోనే ఉంటుంది. డిగ్రీ స్టాండర్డ్ లో మనకి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి ఇచ్చారు. ఇందులో మనకి 3 పేపర్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ పేపర్ వచ్చేసి general studies and mental ability నుంచి 150 క్వశ్చన్స్ అడుగుతారు. 150 minutes time duration, 150 marks. And అలాగే పేపర్ 2 వచ్చేసి ఇది మనకి డిసిప్లిన్ల వారీగా మనకి టాపిక్స్ అయితే ఉంటాయి. సివిల్ వాళ్ళకైతే సివిల్, మెకానికల్ లేదంటే కెమికల్, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ అంటే మనకి పేపర్ 2 అనేది చేంజ్ ఉంటుంది. 150 క్వశ్చన్స్ అడుగుతారు, 150 marks, 150 minutes time duration. Paper 3కి సంబంధించి చూసినట్లయితే environmental science and technology common for all branches అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది కామన్ ఫస్ట్ పేపర్ అండ్ అలాగే థర్డ్ పేపర్ అనేది అందరికీ కామన్ గా ఉంటుంది. పేపర్ 2 మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది. సేమ్ మనకి 150 క్వశ్చన్స్ అడుగుతారు, 150 minutes time duration, 150 marks అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ విధంగా ఎగ్జామినేషన్ అది ఎవరైతే క్లియర్ చేస్తారో వాళ్ళకి డైరెక్ట్ గా recruitment కి సంబంధించి సెలక్షన్ అనేది చేస్తారు. ఎటువంటి ఇంటర్వ్యూస్ ఉండవు, ఎటువంటి స్కిల్ టెస్ట్ కూడా మీకు కండక్ట్ అయితే చేయరు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అయితే లేదు. డైరెక్ట్ గా మీకు recruitment కి సంబంధించి ఎగ్జామినేషన్ అనేది పాస్ అయితే సరిపోతుంది. అయితే ఇక ఉద్యోగాలకి సంబంధించి అప్లై చేసే క్యాండిడేట్స్ కి కంప్యూటర్ కి సంబంధించి నాలెడ్జ్ అనేది ఉండాలి. కంప్యూటర్ కి సంబంధించి మీకు ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ అయితే చేస్తారు. సో ఈ యొక్క కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి 60 మినిట్స్ పాటు కూడా కండక్ట్ చేస్తారు. 100 మార్క్స్ కి అయితే ఉంటుంది. ఇందులో క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు 30 మార్క్స్ తెచ్చుకోవాలి 100 మార్క్స్ కి. బీసీ వాళ్ళు వచ్చేసి 35, ఓసీ వాళ్ళు అయితే 40 మార్క్స్ తెచ్చుకోవాలి. మనకి నార్మల్ గా ఉంటుంది, పెద్దగా టఫ్ ఏమి ఉండదు. ఎందుకంటే మనకి ఇది కంప్యూటర్స్ కి సంబంధించి అండ్ అలాగే అసోసియేటెడ్ సాఫ్ట్వేర్ కి సంబంధించి మనకి ఏవైతే ఎంఎస్ వర్డ్ కానీ ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ పవర్ పాయింట్ కి సంబంధించి ఏదైతే టూల్ మనకి సాఫ్ట్వేర్స్ ఉంటాయి వాటిని యూజ్ చేసేటువంటి విధానంలో మనకి ఈ యొక్క టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. Introduction to computers, computer software types, operating system, Windows operating system, Linux, Mac OS కి సంబంధించి internet concepts, electronic wall, electronic mail, world wide web అని చెప్పేసి ఇలా మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఈ యొక్క టాపిక్స్ మీద మనకి ఒక టెస్ట్ అనేది కండక్ట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్ లో క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఈ recruitment కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే మనము ఆన్లైన్ లోనే అప్లై చేయాలి. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటి ఈ యొక్క psc.ap.gov.in కి సంబంధించి వెబ్సైట్ లో మీరు వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది మీరు కంప్లీట్ చేసుకోవాలి. సో ఈ యొక్క వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత సో ఈ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేయాల్సి అయితే ఉంటుంది. మనకి ఇంకా అప్లికేషన్ స్టార్ట్ కాలేదు, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. మనకి ఇంకా చాలా టైం అయితే ఉంది. జనవరి 30 నుంచి ఈ యొక్క recruitment కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ డేట్ నుంచి మీరు ఆన్లైన్ లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ అయితే చేసుకోవాలి. అదే రోజు మనకి ఈ యొక్క recruitment కి సంబంధించి అప్లికేషన్ ఫీజు, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్ అక్కడ లింక్స్ అన్ని యాక్టివేట్ అవుతాయి. ఆ యొక్క లింక్స్ మీద క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ లింక్ అండ్ అలాగే అఫీషియల్ వెబ్సైట్స్ కి సంబంధించి లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. సో ఈ యొక్క నోటిఫికేషన్ కి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలపండి. అన్ని కూడా పర్మనెంటే.
government ఉద్యోగాలు, ఎటువంటి కాంట్రాక్ట్ జాబ్స్ అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. మనకి అన్ని కూడా పర్మనెంట్ జాబ్సే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ కి సంబంధించి నాకు కామెంట్ రూపంలో తెలపండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి వెంటనే మీ ఫ్రెండ్స్ కి అయితే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.